అందరికి నమస్కారం. ఈరోజు కొత్తిమీర గురించి తెలుసుకుందాం. కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీరలో ఉన్న ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లు జీర్ణ సమస్యలు తగ్గించడంలో సహాయపడతాయి. శరీరంలోని విషాలు తొలగిస్తుంది. కొత్తిమీర లివర్ డిటాక్స్కు సహజమైన హర్బ్. బాడీలోని టాక్సిన్స్ను తగ్గిస్తుంది. షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. కొత్తిమీర షుగర్ను సహజ రీతిలో నియంత్రించడంలో సహాయపడుతుంది. కంటి ఆరోగ్యానికి మంచిది. కొత్తిమీరలో విటమిన్స్ ఏ మరియు సి అధికంగా ఉండి కంటి చూపు మెరుగుపరుస్తాయి. చర్మ సమస్యలను తగ్గిస్తుంది. కొత్తిమీర రసంలో ఉన్న యాంటీబ్యాక్టీరియల్ గుణాలు మొటిమలు, రాషెస్ను తగ్గిస్తాయి. బరువు తగ్గడంలో సహాయం. కొత్తిమీర నీరు శరీరంలో కొవ్వు నిల్వలు తగ్గించడంలో పాక్షికంగా సహాయపడుతుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. కొత్తిమీర కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గించడంలో ఉపకరిస్తుంది. శరీర వేడిని తగ్గిస్తుంది. కొత్తిమీర నీరు వేసవిలో బాగా తాగితే బాడీ హీట్ తగ్గుతుంది.